నెల్లూరు స్టైల్లో మన తెలంగాణలో నల్గొండ జిల్లాలో నల్గొండ స్టైల్లో అయితే ఈ చేపల పులుసు అయితే చేసాము. చూడండి, మనకు చూస్తుంటేనే నోట్లో అయితే ఊరిలు అయితే వస్తున్నాయి. కారం ఎక్కువైనా పర్వాలేదు, ఉప్పు అయితే ఎక్కువ అయితే మొత్తం కష్టం అవుతుంది కాబట్టి మనం రుచి చూసే ముందు ఒక ముక్క అయితే తిప్పేసేయండి. ఎందుకంటే అడవిలో కొన్ని ఆశపడతాయి కాబట్టి ఒక ముక్క తిప్పేస్తేనే బాగుంటుంది. సో మొత్తానికైతే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇదంతా క్రెడిట్ కూడా మా డాక్టర్ సాపే మా డాక్టర్ సాపే చేశాడు ఈ చేపల పులుసు అనేది. Hi friends, hello, welcome to my channel Tanvi A to Z YouTube channel. Friends చూడండి, ఈ రోజు మనం మన చేపలు పెట్టాము కదా. సో అదే రోజు మేమైతే చేపల పులుసు వండి మా ఫ్రెండ్స్ అండ్ బ్రదర్స్ అంతా దోస్తానం అంతా కలిసి దావత్ అయితే చేశాము. అది కూడా నెల్లూరు స్టైల్లో మన తెలంగాణలో నల్గొండ జిల్లాలో నల్గొండ స్టైల్లో అయితే ఈ చేపల పులుసు అయితే చేశాము. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. సూపర్గా అంటే సూపర్గా చేసాము. మీరు కూడా చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయితే, చాలా రుచిగా అంటే చాలా రుచిగా అయితే ఉంది. వీడియో పూర్తిగా చూసిన తర్వాత నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ ముందుగా అయితే మనం ఒక గిన్నెని అయితే అమర్చుకోవాలి. సో మేమైతే పది కేజీల పన్నెండు కేజీల చేపలు అయితే మేము అయితే ఈ పులుసు అయితే చేస్తున్నాం. సో ముందుగా అయితే మనం చేపలకు సరిపడేంత నూనె అయితే పోసుకోవాలి. ఒక అర కేజీ నుంచి ఒక కేజీ వరకు అయితే పోసుకున్నాం. ఎందుకంటే మనకు చేపల్లో అయితే నూనె అయితే వెళ్తుంది, ఎందుకంటే కొవ్వు పదార్థాలు ఉంటాయి కాబట్టి. సో నూనె పోసుకున్న తర్వాత కొద్దిగా నూనె వేగినాక ఉల్లిగడ్డ ముక్కల్ని సన్నగా కోసుకొని ఒక కేజీ వరకు అయితే వేసుకున్నాం మేము. ఈ ఉల్లిగడ్డని బాగా పండుగ వచ్చే విధంగా వేయించుకోవాలి. అదేవిధంగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ముందుగా వేసుకున్నట్లయితే కరివేపాకు అయితే మాడిపోవడం జరుగుతుంది. సో అలా కాకుండా మనం ఈ కరివేపాకుని అయితే కొద్దిగా ఉల్లిగడ్డ వేగిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది, రుచికరంగా ఉంటుంది. అదేవిధంగా మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు అనేది బాగా పిసికి ఉల్లిగడ్డ ఎర్రగైన తర్వాత ఇందులో పోసుకోవాలి, సరిపడేంత పోసుకోవాలి మనము. సో అదేవిధంగా మనకు జల్లి లేదు కాబట్టి ఈ కాయలు కాయలు చింతపండు తొడిమలు రాకుండా అయితే పోసుకోవడం జరిగింది మేము. ఇలా పోసుకున్న తర్వాత కొద్దిగా కలుపుకోవాలి. కలుపుకొని మనం రెండు నిమిషాల తర్వాత ఈ పులుసుకు సరిపడా అదేవిధంగా చేపలకు సరిపడా అయితే కారం అయితే వేసుకోవాలి మనం. కారం వేసుకున్న తర్వాత ఉప్పు కూడా మనకు దీనికి సరిపడా వేసుకోవాలి. మేమైతే గల్లుప్పు వేసుకున్నాము. గల్లుప్పు అంటే దొడ్డుప్పు అయితే వేసుకున్నాము. సో ఉప్పు అయితే చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనం ఉప్పు ఎక్కువ అయితే తినలేము కాబట్టి. కారం ఎక్కువైనా పర్వాలేదు, ఉప్పు అయితే ఎక్కువ అయితే మొత్తం కష్టం అవుతుంది కాబట్టి రుచి చూసుకుంటే అయితే ఉప్పు అయితే వేసుకోండి. కారం ఉప్పు వేసుకున్న తర్వాత బాగా అయితే మసలు పెట్టండి. ఈ విధంగా ఇలా బాగా మసలేటట్టు చూసుకోండి. ఈ విధంగా మనం మూత వేసుకున్నట్లయితే తొందరగా అయితే మసలడం జరుగుతుంది. ఈలోపు మనం చేప ముక్కల్ని ఫ్రెష్గా నీట్గా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. సో మేమైతే ముందుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాము. ఇదంతా కూడా ప్రోగ్రామ్ అనేది మొత్తం మా పొలంలో మంచిగా గార్డెన్ లాంటి పొలంలో అయితే సెట్ చేసుకున్నాము. మొత్తం కట్టెలు అయితే పెట్టి బాగా మరిగించడం జరిగింది. ఈ విధంగా మసలే విధంగా చూసుకోవాలి. చూడండి, పొగలు పొగలు అయితే వెళ్తుంది. అంటే బాగా మనకు కూడా కూడా అనేది మసలే విధంగా చూసుకోవాలి. అదేవిధంగా బాగా చిక్కగా మసలే విధంగా చూసుకోవాలి. ఎందుకంటే గ్రే అనేది మనకు కొద్దిగా చిక్కగా ఉన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో మనం అన్నంలో కూడా తిన్నా కానీ చాలా బాగా అయితే ఉంటుంది పులుసు అనేది. చూడండి ఏ విధంగా మసులుతుందో. ఈ విధంగా బాగా మసలే విధంగా చూసుకోవాలి. ఇలా మసిలిన తర్వాత మరొకసారి రుచి అయితే చూసుకోవాలి. ఎందుకంటే కారం ఉప్పు సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి. ఎందుకంటే మనం చేప ముక్కలు వేసిన తర్వాత మళ్ళీ కారం వేస్తే తొందరగా ఉడకదు కాబట్టి. సో ఇలా బాగా చిక్కగా మసిలిన తర్వాత మనం కట్ చేసుకున్న చేప ముక్కలన్నీ అందులో వేసుకోవాలి. ఎందుకంటే చేప ముక్కలు వేసుకున్న తర్వాత మళ్ళీ మనము కలపకూడదు. అందుకే ముందే మనం సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. ఇలా చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసి, అంటే చేప ముక్కలు మొత్తం కారం పట్టే విధంగా ఒకసారి అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మూతేసుకోవాలి.
ఈ మూత వేసుకుంటే బాగా మసిలి కారం అనేది ముక్కలకైతే పడుతుంది. సో మా డాక్టర్ సాబ్ అయితే ముక్క అయితే తిప్పేస్తున్నాడు. ఎందుకంటే మనం అడవిలో చేస్తున్నాం కదా ఈ ఫుడ్ అనేది. మనం రుచి చూసే ముందు ఒక ముక్క అయితే తిప్పేసేయండి, ఎందుకంటే అడవిలో కొన్ని ఆశపడతాయి కాబట్టి ఒక ముక్క తిప్పేస్తేనే బాగుంటుంది. సో మీరు కూడా అలాగనే తిప్పేయండి. సో బాగా మసిలిన తర్వాత ధనియాల పొడి అయితే వేసుకోండి, మసాలాలు కూడా వేసుకోండి. సో అదేవిధంగా దీంతో పాటు మనం మెంతి పొడి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. సో మేమైతే మసాలాలు అదేవిధంగా మెంతి పొడి అయితే వేసుకున్నాము. దాని తర్వాత మనకు ఫిష్ మసాలా ఉంటుంది కదా, ఫిష్ మసాలా కూడా అయితే వేసుకున్నాము, మీట్ మసాలా. అన్నీ వేసిన తర్వాత కలపకూడదు, ఎందుకంటే కలిపితే ముక్క అనేది చితికిపోతుంది. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని మసిలిన తర్వాత కొత్తిమీర కట్టలు అయితే ఒక రెండు కొత్తిమీర కట్టలు అయితే అలా వేసుకున్నాము, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి. ఈ విధంగా మనం మీద బాగా మసిలిన తర్వాత కొత్తిమీర అనేది వేసుకోవాలి. సో మొత్తానికైతే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇదంతా క్రెడిట్ కూడా మా డాక్టర్ సాబే, మా డాక్టర్ సాబే చేశాడు ఈ చేపల పులుసు అనేది. ఒక రెండు నిమిషాల తర్వాత దించేస్తే సరిపోతుంది. ఇక టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. పులుసు అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు ముక్క ఎలా ఉందో చూద్దాం. గంటతో ఇప్పుడు ముక్క అయితే తీస్తున్నాం. మా దోస్తులకైతే ఆగట్లేదు. సో ముక్క కూడా సూపర్గా ఉడికింది. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. చూడండి, మనకు చూస్తుంటేనే నోట్లో అయితే ఊరిలో అయితే వస్తున్నాయి. సూపర్గా అయితే సూపర్గా రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.